హాయ్ అండి. కట్టుకుంటే రిచ్ లుక్ ఉండాలి, తక్కువ వెయిట్ ఉండాలి, అలాగే మనకి తగ్గ బడ్జెట్ ఉండాలి, ఎవరైనా వచ్చి షాపింగ్ చేసేటట్టు ఉండాలి అంటే మన కళాధర్లోనే సాధ్యమవుతుందండి. అలాగే దసరా వచ్చేస్తుంది, నవరాత్రులు కూడా మొదలైనాయి, దసరా ఆఫర్స్ కూడా నడుస్తున్నాయి. అయితే ఇక్కడ ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చాయి. అందులో 1000 రూపాయల నుంచి కూడా మనకు వేలల్లో ఉన్నాయన్నమాట. అయితే ఎలాంటి శారీస్నైనా రాకెట్ శారీగా మార్చే స్పెషాలిటీ మన కళాధర్ వాళ్ళదే అనమాట. అలాగే అందరికీ నచ్చినటువంటి కలర్లో పట్టు శారీస్ను కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఈ శారీస్ ఏంటంటే మనకు పసుపు ఫంక్షన్ అట్లాగా ఉన్నప్పుడు ఇట్లాగా మంచిగా కాంబినేషన్ అటువంటి శారీస్ తీసుకుంటే చాలా బాగుంటాయి కదా. అలాగే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నటువంటి కలర్ అండి, చింతపిచ్చ కలర్ అనమాట. సో కాఫీ కలరు, ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో అందరికీ నచ్చే మెచ్చే కలర్ ఉన్నటువంటి శారీస్ కావాలి అంటే మన కళాధర్లోనే తీసుకోవచ్చు.
నాకు నచ్చినటువంటి శారీస్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా నాకు మాత్రం 5000 వోచర్ వచ్చేసిందండి. అలాగే ఈ ఆఫర్ మాత్రము మనకు మామూలుగా 9 స్టోర్స్ ఉన్నాయండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి కళాధర్ స్టోర్లలోకి వెళ్ళి కంపల్సరిగా తీసేసుకోండి, వోచర్ కూడా తీసుకోండి. అలాగే మనకేంటంటే ఈ వోచర్ వచ్చేసి మనకు అక్టోబర్ 30 వరకు మనము దీన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట.